అందరికీ నమస్తే. చరిత్రలో భారతదేశం ఎన్నో పేర్లతో ప్రసిద్ధి పొందింది. భారతదేశానికి ప్రసిద్ధిగాంచిన పేర్లేంటో తెలుసుకుందాం. ఇవి వివిధ కాలాలలో, సంస్కృతిలో, భాషలలో మరియు దేశాలలో ఉపయోగించబడ్డాయి. కొన్ని ముఖ్యమైన పేర్లేంటో తెలుసుకుందాం. India, Bharat, Hindustan, Jambudweepa, Aryavarta, Bharatavarshamu, Al Hind. ఈ పేర్లు ఎలా ఏర్పడ్డాయో చూద్దాం. India సింధు నది పేరు నుంచి వచ్చింది. సంస్కృతంలో దీన్ని సింధు అని పిలిచేవారు. పర్షియన్లు దానిని హిందూగా మార్చారు. గ్రీకులు దానిని India గా పిలిచారు. Bharat పురాణాలలో ప్రస్తావించబడిన రాజు భరతుడు. ఆ పేరు నుంచి వచ్చింది. ఆయన పేరును గౌరవంగా దేశానికి పెట్టారు. Hindustan ఇది పర్షియన్ భాషలో హిందూ ప్లస్ స్థాన్ అనే పదాల నుండి వచ్చింది. దీని అర్థం హిందువుల భూమి అని. Jambudweepa ఇది పురాణాలలో కనిపించే పేరు. భారత ఉపఖండాన్ని సూచించడానికి ఉపయోగించేవారు. Aryavarta దీని అర్థం ఆర్యులు నివాస స్థలం అని. ఇది ఉత్తర భారతదేశాన్ని సూచించేది. Bharatavarshamu ఇది పౌరాణిక Bharatakhand ఆనికి ఉపయోగించిన పేరు. అల్ హింద్ అరబిక్ భాషలో భారతదేశాన్ని ఇలా పిలిచేవారు. ఇతర దేశాలు భారతదేశాన్ని ఏమని పిలిచాయో చూద్దాం. చైనా ఇండు అని పిలిచేది. జపాన్ ఇండో అని పిలిచేవాళ్ళు. రష్యా India అని పిలిచేవాళ్ళు. ఫ్రాన్స్ ఇండ్, జర్మనీ ఇండియన్ అని, స్పెయిన్ India. ఇవే మన భారతమాతకు ఉన్న చారిత్రక పేర్లు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, డివోట్రీకి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.